Hi friends, welcome back to BADULA'S kitchen and vlogs. ఈరోజు డబల్ కా మీఠా క్యాటరింగ్ వాళ్ళు చేసే విధానం చూపిస్తా. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. పెద్ద మంట మీద మీదనే ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవద్దు. ఆల్రెడీ కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు నూనెలో వేయించుకోవాలి. నూనె కూడా కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే నూనె వేస్టే అవుతుంది, అది ఆయిల్ వేరే వాసన వస్తుంది, బ్రెడ్ వాసన వస్తుంది అంత. అలాగే ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి, అవి కూడా వేయించుకుందాం. తొందరగానే వేగిపోతుంటాయి, కలుపుతుండాలి మాడకుండా. బ్రెడ్ ముక్కలన్నీ ఇలానే మొత్తం ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది డబల్ కా మీఠా. క్యాటరింగ్ వాళ్ళు బాగా చేసారు ఈసారి. బ్రెడ్ మొత్తం వేయించుకున్నాం. బ్రెడ్ అంతా ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలే తెచ్చుకున్నాం మేము. మంచిగా ఫ్రై అయిపోయినాయి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నారు. ఇప్పుడు ఒక పెద్ద లగాన్ పెట్టుకొని అందులో ఒక బకెట్ ఆయిల్ నీళ్లు వేసుకొని మసల పెట్టాలి. ఆ నీళ్ళు మసల పెడితే దానికి ఉన్న కారం అంతా పోతుంది. ఈ సిలిండరు ఈ స్టవ్ ఆన్ చేస్తే పెద్ద పెద్ద మంట పెట్టుకుంటాం కదా, అది కూల్ అయిపోతుంది అంట సిలిండరు. ఆ వేడి వేడి చేసిన నీళ్ళు ఒక బొగన పోసి సిలిండర్ దాంట్లో పెడితే గ్యాస్ ఏం కాదంట. వంటలో చెప్పిన చిట్కా ఇది. ఇప్పుడు డబల్ కా మీఠా కోసం వాటర్ వేసుకుందాం. కట్ చేసుకొని పాలు వేసుకోవాలి.
చాలా తొందర తొందరగా స్పీడ్గా చేసిండు వంటలు. టేస్ట్ అయితే బాగా వచ్చింది డబల్ కా మీఠా. పాలు బాగా మసలబెట్టాలి. కలర్ వేసుకున్నాం, పాలల్లో కలర్ వేసింది. కొంచెం ఎల్లో కలర్, కొంచెం ఆరెంజ్ కలర్ వేసి చక్కెర వేసింది సరిపడా. చక్కెర కరిగే వరకు పాలని మసలబెట్టిండు. ఇలాచి పొడి, జాజికాయ పొడి, జాపత్రి మూడు పొడి చేసుకొని పెట్టుకొని ఇలాచి పొడి వేసిండు. కొద్దిగా జాజికాయ పౌడర్, జాపత్రి పౌడర్ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకొని గ్రైండ్ చేసి పెట్టుకొని వేసేసాడు. పాలు బాగా మసిలిపోతున్నాయి కదా, ఇప్పుడు బ్రెడ్ ముక్కలు వేసి ఉడికించు. ఒక్కసారి ఇలానే కలిపిండు అంతే. మళ్ళీ మొత్తం కలపకుండా అట్లనే పెద్ద మంట మీద పెట్టి చాలాసేపు ఉడకబెట్టిండు. బ్రెడ్ ముక్కలు తొందరగా ఉడకవంట, అందుకోసం ఎక్కువసేపు ఉడకబెట్టిండు. కలపకుండా అట్లనే మంట పెద్దగా పెట్టి ఉడకబెట్టాలంట. ఎక్కువ డబల్ కా మీఠా కదా, క్యాటరింగ్ వాళ్ళు చేసే స్టైల్ ఇది.
అస్సలు గంట పెట్టకుండా ఉడకబెట్టుకోవాలి, కలపొద్దంట అస్సలు. దగ్గరకు అయిపోతుంది. ఉడికిందా లేదా చూసి మళ్ళీ ఇంకా కొద్దిగా మంట ఎక్కువ చేసిండు. ఉడికిపోయినాక కోవా వేసింది. కోవా వేసిన తర్వాత కొద్దిగా పాలు పాలు ఉన్నప్పుడే పైకించి కొద్దిగా చక్కెర చల్లిండు. కొద్దిగా పాలు పాలు ఉన్నప్పుడే డబల్ కా మీఠాని దింపేసుకుంది. అది చల్లగయ్యేపటికి గట్టి అయిపోతుంది. ఇప్పుడు రెండు డబ్బాల కండెన్స్ మిల్క్ వేసుకున్నాడు. పైకించే వేసి అందులో ఉన్న క్రీమ్ కారిపోనీకి అలా డబ్బాలు పెట్టిండు. క్రీమ్ అంతా వేసేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాడు. అందుకు ఒక చిన్న బగోన పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని బాదం, కాజు, సార పలుకులు, కర్బూజా గింజలు ఇవి ముందుగా వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ అన్నీ వేసి వేయించుకున్నాడు. మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అలాగే వేడి మీద రెడీ అయిన డబల్ కా మీఠాలో ఇవన్నీ ఇలా చల్లినాడు. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక కొద్దిగా టూటీ ఫ్రూటీ కూడా వేసుకున్నాడు. ఆ నెయ్యి అంతా మొత్తం దాంట్లో వేసేసి ఇప్పుడు కలర్ఫుల్గా కనిపించడానికి టూటీ ఫ్రూటీ.
అంతే, డబల్ కా మీఠా రెడీ. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Please.
దాన్ని పడుతుంది ప్లీజ్. డబల్ కా మీఠా.